సంక్రాంతి మరియు షట్తిల ఏకాదశి ఒకే రోజున వస్తే ఏమి చేయాలి? అందులో ఉన్న ప్రత్యేకత ఏమిటి? అసలు షట్తిల ఏకాదశి అంటే ఏమిటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో భూలోకంలో ధర్మం తగ్గిపోతూ మనుషులు దానం, పూజ, భక్తి అన్నిటినీ మర్చిపోయారు. ప్రత్యేకంగా పెద్దలను గౌరవించకపోవడం, పితృకర్మలు చేయకపోవడం, లోభం, అహంకారం పెరగడం జరిగింది. ఇవి అన్నీ చూసిన దేవతలు తీవ్రంగా విచారించారు. అప్పుడు దేవతలంతా కలిసి విష్ణుమూర్తిని ఆశ్రయించారు. విష్ణుమూర్తితో, ప్రభు, మనుషులలో ధర్మబుద్ధి నశిస్తుంది. వారికి మళ్ళీ భక్తి, దానం, పుణ్యమార్గం చూపే ఒక మహాపుణ్యదినాన్ని ప్రసాదించండి అని అడిగారు. అప్పుడు విష్ణువు ధ్యానంలోకి వెళ్ళి ఇలా ఆలోచించారు. సూర్యుడు ఉత్తరాయణానికి ప్రవేశించే సంక్రాంతి రోజున నా ఏకాదశి వస్తే ఆ రోజు చేసిన పుణ్యం కోట్ల రెట్లు ఫలిస్తుంది అని అనుకున్నాడు. విష్ణువు సూర్యదేవుణ్ణి పిలిచి ఇలా అన్నాడు. సూర్యదేవ, నువ్వు లోకానికి వెలుగు, జీవం ఇస్తావు. నేను లోకానికి ధర్మం, మోక్షం ఇస్తాను. మన ఇద్దరి అనుగ్రహం ఒకే రోజున భూలోకానికి లభిస్తే అది మహాపుణ్యయోగం అవుతుంది. సూర్యుడు సంతోషించి అంగీకరించాడు. అప్పుడు జన్మించిందే షట్తిల ఏకాదశి. విష్ణువు ఇలా చెప్పాడు. ఈ ఏకాదశి రోజున నువ్వులు ఎంతో పవిత్రమైనవి. ఎందుకంటే నువ్వులు పితృదేవతలకు, పాపక్షయానికి, ఐశ్వర్యానికి కారకులు. అందుకే ఈ రోజున ఆరు విధాలుగా నువ్వులతో పుణ్య కార్యాలు చేయాలని చెప్పారు. నువ్వుల నూనెతో స్నానం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, నువ్వులతో అన్నదానం చేయడం, నువ్వులు దానంగా ఇవ్వడం, నువ్వులతో పూజ హోమాలు చేయటం, నువ్వుల నూనె అభ్యంగనం. ఈ ఆరు కారణాల వల్లే దీనికి షట్తిల ఏకాదశి అనే పేరు వచ్చింది. సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం, ఉత్తరాయణ ప్రారంభం, దేవతలకు పగలు మొదలయ్యే సమయం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉత్తరాయణంలో చేసిన దానం అక్షయంగా ఉంటుంది. అలాంటిది ఆ రోజే ఏకాదశి అయితే భూలోకానికి సూర్యశక్తి మరియు విష్ణుకృప ఒకేసారి ప్రవహిస్తుంది. ఆ రోజు చేసిన చిన్న పని కూడా పెద్ద ఫలితం ఇస్తుంది. ఎందుకంటే సూర్యుడు కర్మ ఫలదాత, విష్ణువు పాపనాశకుడు. ఇద్దరు కలిసి అనుగ్రహిస్తే పాపం కరిగిపోతుంది, అదృష్టం మొదలవుతుంది, జీవితంలో నిలకడ వస్తుంది. విష్ణువు చివరగా దేవతలకు ఇలా చెప్పారు. ఈరోజు గొప్ప పూజలు చేయలేని వారు కూడా ఒక్క నువ్వుల గింజ దానం చేసిన వారి జీవితం మారుతుంది అని.
సంక్రాంతి మరియు షట్తిల ఏకాదశి దేవుడు మన జీవితానికి మళ్ళీ అవకాశం ఇచ్చే రోజు. ఇలాంటి పండుగల వెనుక ఉన్న రహస్యాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.